Hello guys, welcome back to our YouTube channel Pranathi Puppy official.
So guys, రేపైతే నవంబర్ ట్వంటీ సెకండ్ మా అక్క వాళ్ళ పాపది ట్వంటీ ఫస్ట్ డే ఉందన్నమాట, నేమ్ సెరమనీ. సో మేమైతే సామాన్ అన్ని షిఫ్ట్ చేయడానికి అయితే ఫంక్షన్ హాల్కి వచ్చినాం.
Naming ceremony.
Let's go, vlog మొత్తం చూడండి. లైట్ అయితే పోతుంది.
చూడండి, ఇక్కడ సామాన్ ఉంది, లోపల డెకరేషన్ అయితే అవుతుంది.
సామాన్.
చూడండి, డెకరేషన్ అయితే అవుతుంది లోపల మొత్తం అంతా చూపెడతాము. ఇదే ఫంక్షన్ హాల్ రేపు వచ్చేది. ఇదే డెకరేషన్ అయితే అవుతుంది వెనకాల. అంతే పట్టుంటారు పర్ఫెక్ట్. అది మన దాని
సో గైస్, ఇప్పుడైతే మేమైతే మళ్ళీ ఇంటికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఇది ఎక్కడ పక్క? Ayyappa temple back side location.
Temple back.
బండి ఉంది, వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రేపు కలుద్దాం.
Hey guys, so guys, ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవుతుంది అనమాట. సో పాపకి నేమ్ రివీల్ చేయడానికి మేమైతే papers, balls, small small balls తోటి ప్రిపేర్ చేస్తున్నాం. నేనైతే ఏం చేస్తున్నాను గైస్, అంత వీళ్ళు చేస్తున్నారు, చూపిస్తాను. అవన్నీ ఐటమ్స్ ఏవి. సో గైస్, ఈ నేమ్ వచ్చేసి this all credit goes to, ఇంకా కాలేదు guys, this all credit goes to Lucky and this is my sister అన్నమాట, సాయికళ. వాళ్ళ పాపకి తనే చేసుకుంది. So this is the speciality. ఇవన్నీ అయితే నేను తెచ్చిన గైస్, ఇవైతే వాళ్ళు తయారు చేస్తారు. So guys, this is the final look. And మా పాప నేమ్ వచ్చేసి వృంద అన్నమాట. So two eleven two thousand twenty ఫైవ్లో పుట్టింది. చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే నవంబర్లో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే నా బర్త్డే కూడా అప్పుడే. So guys, next day morning అయితే నేనైతే ఇలా రెడీ అయినా అనమాట. సో ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయినా. ఇక్కడ చిన్న స్మాల్ ఫోటోషూట్ అయింది నా నాకు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పిక్స్ అయితే దిగిన గైస్.
Vlog. So finally function హాల్కి అయితే వచ్చేసినాం.
guys, సో గైస్, ఫైనల్గా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. సో నా అవుట్ఫిట్ చూడండి గైస్.
చెప్పు.
Hey guys, welcome back to YouTubechannel Pranathipappy official. So guys, ఫైనల్గా ఫంక్షన్ హాల్కి వచ్చేసినాం. నా అవుట్ఫిట్ అయితే చూడండి. సో గైస్, చూడండి, మిగతా వీడియో మొత్తం చూడండి.
వ్యూ అయితే తీయడానికి జరుగుతుంది స్టిల్స్లో. ఇక్కడ అయ్యప్ప టెంపుల్ ఉంది back side, Ayyappa temple back side. అక్కడ ఆరెంజ్ కలర్ది కనబడుతుంది. ఫ్రోబెల్స్ స్కూల్ వ్యూ అయింది.
సో గైస్, మేమైతే ఫుడ్ ఐటమ్స్ అయితే వెజ్ అండ్ నాన్ వెజ్ చేసినాం. చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, ఇంకా వెజిటేబుల్స్లో ఒక two three items different curries అన్నమాట.
అమ్మ అన్న వస్తున్నాడు, అన్న వస్తున్నాడు.
అలా తొట్లలో వేసి పెడితే బాగుంటుంది కదా. ఇ- ఇటు పెడుతున్నారు వాళ్ళు, అటు పెడుతున్నారు, ఎటు పెడుతున్నారు అర్థమవుతలేదు అసలు. అది తెచ్చి మళ్ళీ సైడ్ పెట్టి పెట్టు మొత్తం. ఆ, పట్టుకోండి.
ఏది?
అక్క, చీర అవసరం లేదు. వెనక్కి జరగండి అందరూ. అక్క, పాపం తీసుకోవాలరా మీరు. అరే, తీస్తున్నావురా?
ఒరేయ్.
నీకే తీస్తున్నా. అయ్యో.
ఆగండి, ఆగు. ముగ్గా అవి పడతలేవు.
అరే తీరా, నువ్వు తీ మరి ఇక్కడికి వచ్చి.
మనీ జరుగు, మనీ జరుగు.
నువ్వు ఫోన్ తీరా. రే సంటి. రైట్, ఇప్పుడు అటు వెళ్ళండి మీరు. ఇట్లా పట్టుకొని ఇటు చూడండి.
బుగ్గవాని ఫోన్లో.
రైట్, ఒకసారి అందరు ఇటు.
సో గైస్, ఫైనల్గానైతే ట్వంటీ ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిపోయింది మా పాపది. సో మా అక్క వాళ్ళ పాపనేమో వచ్చేసి బృంద అన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.